హలో అండి, welcome back to our channel. ఈరోజు టమాటా నిల్వ పచ్చడి అయితే తయారు చేద్దాం. దీనికోసం నేను నీట్గా టమాటాలు అయితే తీసుకొని బాగా వాష్ చేసి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. ఒక టమాటీ నాలుగు ముక్కలు అయితే సరిపోతుంది. దీన్ని ఒక కళాయి తీసుకొని బాగా టమాటాలో రసం అంతా పోయేలాగా డీప్ ఫ్రై అయితే చేయండి. ఈలోపు మన టూ కేజీస్ టమాటీలకి ఒక నాలుగు వందల గ్రాముల చింతపండు అయితే సరిపోతుంది. ఆవాల్ని కొంచెం ఫ్రై చేసుకొని ఆవాల పిండి అయితే తయారు చేసుకోండి. అందులో కొంచెం జీలకర్ర వేసి ఫ్రై చేయండి. ఇప్పుడు టమాటీల్ని బాగా ఫ్రై అయిన తర్వాత ఒక మిక్సీ జార్లో తీసుకొని అందులోకి కారం, ఉప్పు, ఆవాల పిండి వేసి బాగా మెత్తగా అయితే పేస్ట్ చేసుకోండి. పేస్ట్ అయిన తర్వాత ఇప్పుడు అదే కళాయి పెట్టుకొని ఆయిల్, ఫ్రీడమ్ ఆయిల్ అయితే చాలా బాగుంటుంది. మీ దగ్గర అది లేకపోతే నువ్వుల నూనె అయినా వేసుకోండి, బాగుంటుంది. పల్లీల నూనె అయితే చాలా టేస్ట్ అయితే వస్తుంది. పోపుకు కావాల్సింది ఎండుమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, మినప్పప్పు, శనగపప్పు, ఇంగువ వేసి బాగా అయితే ఫ్రై చేయండి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ చేసుకున్న పేస్ట్ని అయితే ఇందులో వేసి ఒక టూ టు ఫైవ్ మినిట్స్ అయితే కుకింగ్ చేయండి. చాలా.